ఇది మాత్రం మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిందండి బాబు. నిన్న ఏం మ్యాచ్ ఇది? చాలామంది ఏదో పొరపాటుకు గెలిచారు, గుడ్డేట్లో గెలిచారంట కదా, అది కాదు జరిగింది నిన్న. అద్భుతంగా ఆడారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. ఇంక నుంచి ఆఫ్ఘనిస్తాన్ చిన్న టీం అంటే ఇంక లేదు. ఏంటి, ఇంగ్లాండ్ లాంటి అరివీర భయంకర బౌలర్లను ఎదుర్కొని ఈయన 177 కొట్టాడు జద్రాన్ 146 బంతుల్లోనే. ఇంకాసేపు నుండి డబుల్ సెంచరీ అయిపోయేదేమో. ఉత్కంఠ పోరులో విజయం. నేను లాస్ట్ బాల్లో గెలిచినప్పటికీ, అదే లాస్ట్ బాల్లో గెలిచినప్పటికీ అద్భుతంగా గెలిచారు. రూట్ సెంచరీ కొట్టినా కూడా అది వేస్ట్ అయిపోయింది. చాలా బాగా ఆడారు. రూట్ 120 ఆడాడు, కొంచెం స్లోగా ఆడాడు రూటు. కానీ ఏమన్నా మ్యాచ్ అది నిన్న మాత్రం ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుతమైన మ్యాచ్. ఇప్పటివరకు ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఇదే హైయెస్ట్ స్కోరు. ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో ఎవరు 177 కొట్టలేదు ఇంతవరకు. అన్ని రికార్డులు బద్దలు కొట్టేశాడు మనోడు జద్రాన్. ఇంగ్లాండ్ బౌలర్లపై నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడి పరుగులు వరద పారించిన ఆఫ్ఘాన్ ఓపెనర్ ఇబ్రహీం జద్రాన్ ఆ క్రమంలో పలు రికార్డులు బద్దలు కొట్టాడు. భారీ శతకం సాధించిన అతడు ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించిన బ్యాటర్గా నిలిచాడు. ఇంగ్లాండ్ బ్యాటర్ బెన్ డకెట్ రికార్డును అతడు తుడిచిపెట్టాడు. డకెట్ ఈ టోర్నీలోనే ఆస్ట్రేలియాపై ఈ స్కోర్ సాధించాడు. వన్డేలో అత్యధిక స్కోర్ సాధించిన ఆఫ్ఘాన్ బ్యాటర్గాను జద్రాన్ రికార్డు సృష్టించాడు. అయితే అంతేకాక ఐసీ టోర్నమెంట్లో ఒక ఇన్నింగ్స్లో 150కి పైగా స్కోర్ చేసిన పిన్న వయస్కుడిగా 23 ఏళ్ల జద్రాన్ నిలిచాడు. ఓ ఐసీసీ టోర్నమెంట్లో ఇంగ్లాండ్పై అత్యధిక వ్యక్తిగత స్కోర్ కూడా ఇదే. వన్డేల్లో జద్రాన్కి ఇది 6వ శతకం. మరోవైపు ఐసీసీ టోర్నమెంట్ మ్యాచెస్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు తన అత్యధిక స్కోర్ నమోదు చేసింది. గ్రేట్, నిజంగా అద్భుతంగా ఆడారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు నిన్న మాత్రం.